హాయ్ అండి అందరికీ, welcome to my channel. పూజకి రెడీ చేసుకుంటున్నానండి అమ్మవారిని. ఫ్రైడే కదా ఈరోజు, రెడీ చేసుకుంటూ ఉన్నాను. చూడండి అమ్మవారిని ఎట్లా అలంకరించుకుంటున్నానో. అమ్మవారికి చీర అయితే మార్చేసానండి, చీర అట్లా కట్టానండి. ఇక్కడ దొరుకుతాయండి మాకు బెంగళూరులో, పండగలప్పుడు షాప్లో అమ్ముతారు. చిన్న చిన్నవి మంచిగా బాగుంటాయండి. నేను తీసుకుంటాను, అవి అమ్మవారికి కడతాను, బాగుంటాయి చాలా. వేసేసాను, కట్టేశాను. చిట్టి గాజులు ఉంటాయి కదండి, చిట్టి గాజులు వేస్తున్నాను అమ్మవారికి, రెడీ చేస్తున్నాను. అక్కడ పెడదామని చూసినాను కానీ అది నిలవలేదండి. ఇంకా తీసి మళ్ళీ హ్యాండ్స్కే వేస్తున్నాను. ఒకవైపు పట్టింది, ఇంకోవైపు జారిపోతూ ఉంది. అయినా పెడుతూ ఉన్నాను, ఓకే ఉంటుందని. సరే ఉండట్లేదని చెప్పేసి తీసివేసాను. ఇంక ఇక్కడ పైన అయితే ఉంచినాను హ్యాండ్స్కి వేసినవి. పక్కనే చూడండి కామాక్షి దీపము రెడీ చేసుకుని పెట్టేసుకున్నాను, పూలు పెట్టాను. ఇక్కడ అమ్మవారిని ఇక్కడ పెడతానండి. కింద పీట ఉంది, దాని మీద ఇంకొకటి ఫ్లవర్లా ఉంటుందండి, అందులో కూర్చోబెడతాను అమ్మవారిని, కూర్చోబెట్టాను. అక్కడ అది గట్టిగా ఉండడంతో చీర కుందన్స్ అవి ఉండడంతో అది పట్టట్లేదండి కొంచెం లోపలికి. ఇది రూప్ అండి, నేను వరలక్ష్మి వ్రతం అప్పుడు తీసుకున్నాను. కానీ నేను అమ్మవారికే ఉంచుతాను, అమ్మవారికే రెడీ చేసినప్పుడు అమ్మవారికే వేస్తూ ఉంటాను. నాకు అట్లనే ఇష్టము, నేనేం పెట్టుకోలేదు, అమ్మవారికనే ఉంచినాను. మెడలో నేనేం వేసుకోలేదండి, అందరు వేసుకుంటారు కానీ నాకేమో అమ్మవారికి పెట్టడమే ఇష్టము, ఎందుకో తెలీదు. అందుకోసం నేను అమ్మవారికనే ఉంచుతాను. అక్కడ పైన పెడదామని చూస్తే స్టిక్ అవ్వట్లేదు, పట్టట్లేదు. సరే కింద పెడదాం కదా అని చెప్పి కింద పెట్టేశాను. తర్వాత నిలుచుకుంది, పెట్టాను, కింద నిలిచింది. ఇంకా ఫ్లవర్ అండి, ఇది తమిళనాడులో గోల్డెన్ టెంపుల్ ఉందండి అమ్మవారిది. మేము అక్కడ కుంకుమ పూజ చేయించుకున్నప్పుడు, మేము వెళ్ళినప్పుడు కుంకుమ పూజ చేయించుకున్నప్పుడు టికెట్ తీసుకున్న వాళ్ళకి ఇస్తారండి 2000 టికెట్. మేము కుంకుమ పూజ చేయించుకునేటప్పుడు ఇంక ఇది అమ్మవారికే పెడుతూ ఉంటానండి, రెడీ చేస్తాను. నేను ఏది తీసుకున్నా అమ్మవారికే పెడతానండి, నాకన్నా.